అందరికీ నమస్కారం. మా ఛానల్ని చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వివరాలను నోటిఫికేషన్ ద్వారా పొందండి. మిధున రాశి వారికి ఈ జనవరిలో ఊహించని విషయాలు, అనుకోని సందర్భాలు జరగబోతున్నాయి. అలాగే ధన రూపంలో వీరికి తిరుగుండదనే చెప్పాలి. పట్టిందల్లా బంగారం కాగబోతుంది. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని చివరి వంటూ చివరి వరకు చూస్తే మీకు ప్రతిదీ అర్థమవుతుంది, వివరణ అవుతుంది. భార్యాభర్తల విషయం తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన విషయాలు ఏంది, జనవరి ఇరవై ఐదులో వీరు అనేది ఎలాంటి సందర్భాలను పాటించాలి, ఎటువంటి నియమాల నిష్ఠాలతో ఉంటే వీళ్ళకి మంచి జరగబోతుంది, జరగబోయే చెడుని ఏ విధంగా ఈ మిధున రాశి వారు తప్పించుకోవచ్చు, ముందుగా వీళ్ళు అనేది వీటిని పూర్తిగా చివరి వరకు చూసినట్లయితే ప్రతిదీ అర్థమవుతుంది, మీకు శుభం జరుగుతుంది. జ్యోతిష్యం చెప్పబడును, గుప్త నదులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగ, వ్యాపార, కుటుంబ, కోర్టు, వ్యవసాయం ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చేయబడును. విజయవాడ, కాకినాడ, బెంగళూరు, హైదరాబాద్ మా బ్రాంచులు కలవు.
జాతకం, ఫోటో చూసి మీ సంపూర్ణ భవిష్యత్తు చెప్పగలరు. ఉన్నత విద్య, ఉద్యోగం, వివాహం, సంతానం, దాంపత్య సమస్యలు, పునర్వివాహం, కోర్టు కేస్, ఆరోగ్యం, స్త్రీ ప్రేమ, విదేశీయానం, ఆర్థిక ఇబ్బందులు, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, మిషనరీ, కాంట్రాక్ట్, వ్యాపార లాభం.
అలాగే మిధున రాశిలో కొన్ని మందికి గుప్త నిధులు దొరికే అవకాశం కనిపిస్తుంది. వారి జీవితం నలుదిశలా ఎదగనుంది. వారిని, వారి కుటుంబాన్ని, వారి బంధువుల్ని ఒక స్థాయికి అనేది తీసుకొని వెళ్ళబోతుంది. ఎన్నో సంవత్సరాలకు ఒకసారి వచ్చే అదృష్ట రేఖ అన్నమాట. అంటే ఒక వంశంలో ఐదు తరాలకి, ఆరు తరాలకి ఒకళ్ళకే పట్టనున్న బంగారు బాతు అన్నమాట. వాళ్ళకనేది ఈ గుప్త నిధుల జాతకం అనేది జి గుప్త నిధుల అదృష్టం పట్టబోతుంది. కావున గుప్త నిధులు సమస్యలు ఎటువంటివైనా సరే పైన కనిపించే నెంబర్కి కాల్ చేయండి. మిధున రాశి వారిలో భార్యాభర్తలకు సంబంధించి ఊహించని విధాల అపార్థాలు, అనుమానాలు, కుటుంబంలోని వీరిద్దరికి భార్యాభర్తలకి మూడో వ్యక్తి ద్వారా అనేది సమస్యలు ప్రతిదీ తలెత్తనున్నాయి. దీని పట్ల వీళ్ళు అనేది జాగ్రత్త వహించి ఒకరిని ఒకరు అర్థం చేసుకొని ముందుకు సాగితే ఎటువంటి సమస్యలు ఉండవు.
భార్యాభర్తల పట్ల ఇబ్బందులు, కోర్టు దాకా వెళ్ళి విడిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. వాటి పట్ల వీళ్ళు నిదానంగా ఒకరికి ఒకరు అర్థము చేసుకొని ఉండవలసి వస్తుంది. అది ఖచ్చితంగా పాటించాలి. జనవరిలో వీరు ఎటువంటి విధంగా ఎవరితో అనేది ద్వేష రాగాలు, శత్రు పీడలు పెట్టుకోపోయినా వీరికనేది ఆ ఇబ్బందులు, సమస్యలు తప్పనిసరిగా తలెత్తనున్నాయన్నమాట. ఎందుకనగా వీరికనేది ఈ జనవరిలో అనుకోని ఒక స్త్రీ పరిచయం వల్ల ప్రతి శత్రువు, గతంలో అనేది గొడవలు అయిన శత్రువుతో సమస్యలు, అలాగే స్నేహితుల ద్వారా వీళ్ళ సమస్య కాకపోయినా స్నేహితుల ద్వారా అనేది వీళ్ళకి శత్రుపీడలు పెరగబోతున్నాయి. గతంలో బంధువులు వేరే వేరే తదుపరి వారి గురించి వీళ్ళు పెట్టుకున్న సమస్యలు కూడా బలంగా అనేది పెరగబోతున్నాయి. వీరికి జనవరిలో తలెత్తబోతున్నాయి. వీరు వ్యాపారస్తులైతే వీళ్ళకనేది జనవరిలో తిరుగుండదు. అలాగే ఉద్యోగస్తులైనా తిరుగుండదు. స్త్రీ వల్ల సమస్య ఖచ్చితంగా వీళ్ళని వెంటాడబోతుంది. భార్యాభర్తల వల్ల ఇబ్బందులు కావచ్చు, భార్య వల్ల భర్త కావచ్చు, భర్త వల్ల భార్యకు కావచ్చు, ఇబ్బందులు జరుగుతుంటే కొంచెం ఓపిక వహించి వీళ్ళిద్దరి మధ్యన పరిష్కరించుకుంటే సమస్య కొద్దిలోనే పోతుంది. నలుగురిలోకి వెళ్ళినచో సమస్య తప్పదు. అలాగే అనుకోని పరిచయం మీ జీవితాన్ని మార్చబోతుంది. మంచిగా కాదు, చెడుగానే అని చెప్పాలి. ఆ చెడు ప్రభావం, చెడు పరిచయం అనేది వీళ్ళని ముందుకు సాగనీయకపో పోతుంది. మిధున రాశి వారికి ముఖ్యంగా అనేది ఉన్న అలవాటు, వీరికి అనేది వీరి వల్ల కొంచెం ఇబ్బందులు ఎవరికి జరిగినా వీరు అనేది భరించలేరు. వీరికి ఎవరి వల్ల ఏ సమస్య జరిగినా దాన్ని ఒక క్షమాపణతో అనేది విడిచిపెట్టే గుణగణాలు కలిగిన వాళ్ళు అన్నమాట. అలాగే ఏ స్త్రీ అయినా సరే వీళ్ళ వల్ల ఇబ్బంది పడిందని కానీ, గతంలో వీళ్ళకి కుదరక విడిపోయిన స్త్రీ గురించి వీళ్ళు పోరాటం చేసి నలుగురిలో అనేది వీళ్ళు అనేది మెప్పు పొందడానికి కావచ్చు, వాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో కావచ్చు, వీళ్ళ ఆలోచనలు అనేది కరెక్ట్ అనుకొని ఊబిలో పడతారు. సమస్యలు ఇబ్బందులు పడితే నలుగురిలో కోర్టులో సమస్యలు పరువు పోగొట్టుకుంటారు. కావున జాగ్రత్త వహించండి.